తెలంగాణ బీసీ జేఏసీ పిలుపు మేరకు బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం చందానగర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బీసీ సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఆందోళనకారులు భారత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా బీసీ రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్న వ్యతిరేక శక్తులకు సద్బుద్ధి కలగాలని కోరుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఆందోళనలో పాల్గొన్న శేర్లింగంపల్లి తెలంగాణ జేఏసీ మాజీ చైర్మన్ కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, మాజీ కో చైర్మన్ కొమిరిశెట్టి సాయిబాబా, తెలంగాణ బీసీ కుల సంఘాల జేఏసీ కన్వీనర్ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముప్పరి శేఖర్ సగర, జేఏసీ నాయకులు తుడి ప్రవీణ్, మాజీ కౌన్సిలర్ వీరేశం గౌడ్, బీసీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు బేరి రామచందర్ యాదవ్ తదితరులు మాట్లాడుతూ దేశంలో స్వాతంత్రం వచ్చిన నాటి నుండి బీసీలకు వారి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు లభించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని వారు డిమాండ్ చేశారు. అలాగే అక్టోబర్ 18న బంద్ ఫర్ జస్టిస్ పేరుతో పిలుపునిచ్చిన తెలంగాణ బంద్ను విజయవంతం చేయాలని అన్ని వర్గాల ప్రజలకు నాయకులు విజ్ఞప్తి చేశారు.
పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలో పాల్గొంటా ఉన్నాము. రేపు బంద్ ఏదైతే జరుగుతూ ఉందో సంపూర్ణ మద్దతు ఇవ్వాల్సిందిగా మా తరఫున అప్పీల్ చేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానికి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. Thank you. జై బీసీ.
ఏదైతే మరి బీసీ 42% గురించి పోరాడుతున్నాము, ఈ యొక్క పోరాటాన్ని మరి పార్టీలకు అతీతంగా, మతాలకు, కులాలకు అతీతంగా ఈ 42% వచ్చిన తర్వాత ABCD అనేది కళ్ళు మూసుకొని వస్తుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మనం పార్టీ జెండాలు, పార్టీ కండువాలన్నీ పక్కకు పెట్టి
శేర్లింగంపల్లి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో చందానగర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం వద్ద మా యొక్క నిరసనను తెలియజేస్తూ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులకు సద్బుద్ధిని ప్రసాదించాలని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈ భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారు కన్న కలలు ఈ దేశంలో అమలవుతున్నటువంటి విధానాలు ఇవి కావు. సమాజం అన్ని రకాలుగా అన్ని రంగాలలో సమానత్వాన్ని సాధించాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఆ రోజు కలలు కని రాజ్యాంగాన్ని రచించారు. రాజ్యాంగ ప్రాథమిక సూత్రాలకు అనుగుణంగానే మేమెంతో మాకు అంత మా వాటా మాకు కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలకు అన్ని రకాలుగా అన్యాయం జరుగుతూ ఉంది.
ఏదైతే ఒక సుప్రీంకోర్టు ఒక సందర్భంలో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను 50% సీలింగ్ అని చెప్పేసి అడ్డం పెట్టుకొని మరి కుహానా సెక్యులర్ వాదులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు ఈ దేశంలో అనేక మంది అడ్డంగా మాట్లాడుతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. నిజంగానే ఒకవేళ 50% సీలింగ్ అడ్డం వస్తే మరి ఈడబ్ల్యూఎస్ కోటా ఎట్లా ఇచ్చింది? ఇదే పార్లమెంటు సాక్షిగా ఈడబ్ల్యూఎస్ కోటా ఇవ్వడం ద్వారా ఈ రోజు మన రాష్ట్రంలో కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అందుకే బీసీల వాటా ఏంటంటే 42% రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిందో ఆ డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికలే కాకుండా విద్యా ఉద్యోగాలలో కూడా అవకాశం కల్పించే వరకు, జీవోలు రాజ్యాంగబద్ధంగా అమలు జరిగే వరకు ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి వీల్లేదు. అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో కూడా నోటిఫికేషన్లు రావడానికి వీల్లేదు. అవి వచ్చే వరకు కూడా బీసీలమంతా ఏకమై పోరాటం చేస్తాం. ఈ రేపు జరిగేటువంటి తెలంగాణ రాష్ట్ర బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేయడం కోసం శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి నా బీసీ సమాజం అంతా కూడా తరలాలి. ఎక్కడికక్కడ ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.